నమస్తే and welcome to Encounter news analysis. ఈరోజు ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షి, ఆంధ్రప్రభ నాలుగు ప్రధాన పత్రికల్లో వచ్చిన ప్రధాన వార్తలు, వాటి వెనక దాగి ఉన్న అసలు వాస్తవాలు తెలుసుకునే ప్రయత్నం ఈ వీడియోలో చేద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా పది మందికి షేర్ చేయండి. అలాగనే ఇంకా సిక్స్టీ పర్సెంట్ పీపుల్ ఈ వీడియోని నాన్ సబ్స్క్రైబర్లే చూస్తూ ఉన్నారు. చాలా సంతోషంగా ఉన్నప్పటికీ గాను సబ్స్క్రైబ్ చేసుకుంటే నా వీడియోలు, ఇతరత్ర వీడియోలు కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వచ్చి చేరే అవకాశం ఉంది. So please subscribe our Encounter news analysis channel. ఇక లేట్ చేయకుండా న్యూస్ అనాలిసిస్లోకి వెళ్ళిపోతే, ఈరోజు ప్రధానంగా ఆంధ్రజ్యోతిలో కానీ, ఈనాడులో కానీ, సాక్షి, ఆంధ్రప్రభలో కూడా వచ్చిన అంశం అంబటి రాంబాబు అరెస్టు. బూతుల రాంబాబు బరితెగింపు, రాయలేని భాషలో సీఎంపై బూతులు, అంబటి అరెస్ట్. నిన్న గుంటూరు మొత్తం ఈ వ్యవహారంతో రగిలిపోయింది. అంబటి రాంబాబు ఇంటి మీదకి మహిళలు దాడిలాగా వెళ్ళారు. ఆ తరువాత జరిగిన పరిణామం, ఆయన మరొకసారి ముందు చేసిన వ్యాఖ్యలే కాకుండా మరొకసారి వాళ్ళ ఆ నేపథ్యంలో కూడా ఆయన ఇంటి మీదకి దండెత్తుకొచ్చారనే అక్కసుతోటి, కోపంతో కూడా చేసిన మరికొన్ని వ్యాఖ్యలు, వీటన్నిటి దృష్ట్యా ఆయన్ని కంపల్సరీ అరెస్ట్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే బయట ఆయన అలాగనే అట్టి పెడితే ఆయన ఎక్కడికి పోయినా మరి టీడీపీ కార్యకర్తలు కొట్టి చంపేస్తారేమోననే ఒక భయాందోళన కూడా వచ్చింది. ఇదంతా ఒక డైవర్షన్ పాలిటిక్స్ అనే ఒక పేరు కూడా ఒకటి నడుస్తుంది. ఎందుకంటే కల్తీ నెయ్యి పైన జంతు కొవ్వు లేదని సిట్టు తేల్చింది అని వైసీపీ చేస్తున్న విచిత్ర ఆరోపణకి కాదు, జంతు కొవ్వు ఉంది, ఇప్పుడు సిబిఐ సిట్ ఇచ్చిన రిపోర్టు ఫైనల్ ఏం కాదు, దాన్ని ఇంకా తరచి చూడాల్సిన అవసరం ఉంది. అసలు లోగుట్టు మొత్తం ఎన్డీడీబీ రిపోర్టుని ఆధారంగా చేసుకుని చంద్రబాబు నాయుడు మాట్లాడిన మాటల్ని ఇప్పుడు సిట్టు ఛార్జ్ షీట్లో అసలు ఎన్డీడీబీని కన్సల్ట్ చేయకుండానే, ఆ ల్యాబ్లో టెస్ట్ చేయకుండానే వేరే ల్యాబుల్లో టెస్ట్ చేసి మరీ దాన్ని శాంపిల్స్ తీసుకొస్తే అందులో మిల్క్ శాతం సున్నా, పామాయిల్, పామోలిను రసాయనిక ఈస్టర్లతోటి ఇది కల్తీ నెయ్యి తయారు చేశారు అనే దాన్ని ఇచ్చినప్పటికీ గాను జంతు కొవ్వు ఉందా లేదా అనే దాని మీద పెద్ద రగడే జరుగుతుంది. దాని మీద ఊరంతా ఫ్లెక్సీలు వెలిశాయి, మహాపాపం పేరుతోటి ఫ్లెక్సీలు వెలిశాయి. ఆ ఫ్లెక్సీలుని ఇరవై నాలుగు గంటల్లో తీసేయండి, లేకపోతే నేనే వచ్చి చింపేస్తా అని ఇంత అభాసు పాలైపోయాడు అంబటి రాంబాబు. మరి సౌమ్యంగాను గంభీరంగాను మంచి శుద్ధమైన భాషతో మాట్లాడే అంబటి రాంబాబుకి ఇలా మాట్లాడాడు అని అనే పరిస్థితి ఎందుకు వచ్చింది అని చూసుకుంటే ఇది ఒక డైవర్షన్ పాలిటిక్స్ అనేది కూడా అర్థమవుతుంది. అదే విషయాన్ని ఇక్కడ కూడా ప్రస్ఫుటంగా చెప్పారు.
ఇదే అంబటి రాంబాబు వ్యవహారాన్ని కూడా ఈనాడులో కూడా మెయిన్గా వేయటం జరిగింది. అంబటి నోట మురికిల్ మాట, సీఎం చంద్రబాబుపై తీవ్ర అసభ్య అసహజ పదజాలంతో దూషణ. గుంటూరులో ఫ్లెక్సీలు తొలగించేందుకు వెళ్తూ దారిలో వీరంగం, రాంబాబు నివాసం కార్యాలయంపై తెదేపా శ్రేణుల దాడి, పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు. రాత్రి అంబటిని అరెస్ట్ చేసిన పోలీసులు. ఇదే అంశాన్ని మరి సాక్షి వాళ్ళ వాళ్ళ రూపంలో వాళ్ళ కళ్ళతో చూస్తుంది కాబట్టి వాళ్ళ కళ్ళకి పొరలు గమ్ము ఉంటాయి, లేకపోతే రంగు అద్దాలు ఉంటాయి. జంగిల్ రాజ్, రాష్ట్రంలో పరాకాష్ఠకు చేరిన చంద్రబాబు దుర్మార్గ పాలన ప్రశ్నిస్తున్నారని మాజీ మంత్రి కాపు నేత అంబటి రాంబాబుపై హత్యాయత్నం. ఇదిగో ఇక్కడ ఈ కాపు నేత అనే దాన్ని వీళ్ళు కొంచెం మరి కలర్ అన్నా చేసుకుంటే బాగుండేది. ఎందుకంటే హైలైట్ చేయాల్సిన వాటిని కలర్ చేస్తారు కదండి, వాళ్ళు హైలైట్ చేయదలుచుకున్నారు ఈ కాపు నేత అనేదాన్ని. ఇప్పటి వరకు అంబటి రాంబాబుని కాపు నేత అనరు, ఏ ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళని మాత్రమే కాపు నేతలు అని రాస్తారు. పోస ఈ అంబటి రాంబాబుని కానీ పేర్ని నానిని కానీ వాళ్ళ కులం కాపే అయినప్పటికీ గాను వాళ్ళని కాపు నేతలు అని రాయరు. కొంతమంది ఉన్నారు వాళ్ళకి సపరేట్గా ఆ పదం రాస్తారు. ఇక దీని మీద జగన్మోహన్ రెడ్డి కూడా మీ దుర్మార్గాలను ప్రశ్నిస్తే హత్యాయత్నాలు చేస్తారా అని. గతంలో మరి వాళ్ళు చేసిన అరాచకాలు వాళ్ళన్నింటినీ మరి ఏమంటారో తెలియదు. ఇది ఆంధ్రప్రభలో కూడా బాబుపై అంబటి బూతు పురాణం, శ్రేణులు భగ్గు, అంబటి ఇంటి వద్ద ఆందోళన, వాహనాలను ఫర్నిచరు ధ్వంసం, తారాస్థాయికి కల్తీ నెయ్యి కలకలం, గుంటూరులో ఫ్లెక్సీల వార్, అర్ధరాత్రి అరెస్ట్. ఈ అంశాలు బాగా మెయిన్ హెడ్డింగ్లో ఉన్నాయి. ఎందుకంటే నిన్న గుంటూరు మొత్తం అట్టుడికిపోయింది. కల్తీ నెయ్యి ఫ్లెక్సీ వివాదంలో తొలుత అడ్డగోలుగా రెచ్చిపోయిన అంబటి అడ్డుకోబోయిన మహిళలను మరింత రెచ్చగొట్టేలా పోలీసుల సమక్షంలో దూషణల పర్వం. క్షమాపణలు చెప్పాలంటూ అంబటి ఇంటి వద్దకు పెద్ద ఎత్తున టీడీపీ కార్యకర్తలు, మహిళలు. అక్కడ మరోసారి చంద్రబాబుపై అవాకులు, టీడీపీపై టీడీపీ తమ్ముళ్లపై చెలరేగిన వైనం, రౌడీ షీటర్లతో దాడి చేయించి తరిమిన అంబటి, దీంతో మరింత రెచ్చిపోయిన టీడీపీ శ్రేణులు. అంబటి ఇల్లు కార్యాలయంపై దాడి, విధ్వంసం, అంబటి అరెస్టు అంబటిని అరెస్టు చేసి వజ్రవాహనంలో తరలింపు, పలు సెక్షన్ల కింద కేసు నమోదు. ఆ తర్వాత కొద్దిసేపటికి అంబటి ఆఫీస్ కిటికీలు, రెండు కార్లను నిప్పుపెట్టిన ఆందోళనకారులు. రాష్ట్ర వ్యాప్తంగా అంబటి రాంబాబు దిష్టి బొమ్మల దహనం. ఒక్కసారిగా అంబటి రాంబాబు తన నైజం మార్చేసుకున్నాడు అనగానే ఇక అందరికీ కల్తీ నెయ్యి డైవర్షన్ పాలిటిక్స్ అని ఇక్కడ వచ్చింది. సిట్టి ఛార్జ్ షీట్ల నేపథ్యంలో బూతు పురాణం, కల్తీని సమర్థించుకోలేక వైసీపీ మల్లగుల్లాలు, దిక్కుతోచక ప్రజల దృష్టి మళ్లించడమే ఎత్తుగడ. రంగంలోకి అంబటి రాంబాబు, బాబుపై తీవ్ర వ్యాఖ్యలు, తానున్నానంటూ మాజీ మంత్రికి జగన్ అండ.
ఇది ఖచ్చితంగా ఒక గేమ్ ప్లాన్ అయ్యే విషయం ఎక్కడ తెలిసిపోతుందంటే సాక్షి రాతల్లో మనకి ఖచ్చితంగా తెలిసిపోయింది. ఈ కాపు నేత అని ఎస్టాబ్లిష్ చేయబోతూ ఈ పక్కన అంబటిని హత్య చేసేందుకు ఆయన కార్యాలయానికి ప్రవేశించిన టీడీపీ ఎమ్మెల్యే గల్లా మాధవి భర్త రామచంద్రరావు. ఈ రామచంద్రరావు ఆయన అక్కడ ఆందోళనలో పాల్గొన్నాడు అనుకోండి, అది అంబటి రాంబాబుని హత్య చేయటానికి వచ్చినట్టని వీళ్ళు ఎలా ధృవీకరిస్తారు? అది తెలియని అంశం. మీ దుర్మార్గాలను ప్రశ్నిస్తే ప్ర హత్యాయత్నాలు చేస్తారండి. తిరుమల లడ్డూ ప్రసాదాన్ని అడ్డు పెట్టుకుని మీరు చేసిన కుట్ర విఫలం కావడంతో బంగ్ భంగపడి మావారిపై దాడులు చేస్తారా? సీఎం చంద్రబాబుపై నిప్పులు చెరిగిన వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్. ఇన్నాళ్లుగా భక్తుల మనోభావాలను అడ్డుకున్న తో ఆడుకున్న మీరు ఇప్పుడు ప్రశ్నిస్తున్న వారిని మీ గూండాలతో చంపాలని చూస్తారా? నిజాలను బయటకు వచ్చాయని తట్టుకోలేక హింసకు దిగుతారు. మాజీ మంత్రి అంబటి రాంబాబుపై మీ గుండాలు హత్యాయత్నం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నా. వరుసగా మా పార్టీ సీనియర్ నేతలపై జరుగుతున్న దాడుల్లో రాష్ట్రంలో భయానక పరిస్థితులు నిదర్శనం. తక్షణమే జోక్యం చేసుకోవాలని గో గవర్నర్ను కోరుతున్నా అని ఆయన నంగనాచి ప్రెస్ మీట్ ఒకటి అన్న వ్యాఖ్యలు చేశారు. ఇవన్నీ మళ్ళీ ఈయన ఏమన్నా డైరెక్ట్గా వచ్చి మాట్లాడతాడా, ప్రెస్తో మాట్లాడతా అంటే అది కాదు, ఆయన ఎక్స్లో పోస్ట్ చేస్తాడు, ట్విట్టర్లో పోస్ట్ చేసి శనగలు తిన్నాం చేతులు కడుక్కున్నాం అన్నట్టు ట్విట్టర్లో పోస్ట్ చేసి నా పని అయిపోయింది అన్నట్టుగా ఉంటాడు. ఇక ఇది ఇక ఒక పక్క ఈ అంబటి రాంబాబు వ్యవహారం ఉంటే, ఈ రోజున కొత్త పలుకులో చేసింది మహాపచారం. ఆర్కే కొత్త పలుకులు విశ్లేషణ ఈ కల్తీ నెయ్యి మీదనే. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ పాలసీని సవరించడం ద్వారా అవినీతికి ఆస్కారం కల్పించారన్న కారణానికి అప్పటి సీఎం కేజ్రీవాల్ని అరెస్ట్ చేసి జైలుకు పంపారు. ఈ ప్రాతిపదికన తిరుమలలో నెయ్యి సరఫరా విధానాన్ని సడలించి నెయ్యి కాని నెయ్యి సరఫరా చేసే అవకాశం కల్పించిన నాటి టీటీడీ పాలక మండలి చైర్మన్లపై చర్యలు తీసుకోవాలి. తెలిసిన తెలిసి జరిగిన తెలియ జరిగిన పాపానికి బాధ్యులందరూ శిక్ష అన్ బాధ్యులందరూ శిక్ష అను అనుభవించాలి. ఈ విషయమై ప్రభుత్వం వెంటనే క్రిమినల్ చర్యలు ఉపక్రమించాలి అని ఉల్టా చోర్ కొత్త కొత్వాల్కో డాంటే అని ఆయన చేసింది మహాపచారం అనే పేరుతోటి ఒక కొత్త పలుకు కూడా రాశారు.
ఇక కుప్పానికి ప్రగతి కళ. కుప్పం నియోజకవర్గంలో శివపురం నివాసం నుంచి ఈ సైకిల్పై ప్రజావేదిక వద్దకు వెళ్తున్న సీఎం చంద్రబాబు. ఈ సైకిల్ని ఆయన నిన్న సైకిల్ ర్యాలీ ఒకటి చేశారు. ఏడు వేల ఎనభై ఎనిమిది కోట్ల పెట్టుబడులు, పదహారు పరిశ్రమలు, ప్రత్యక్షంగా పరోక్షంగా డెబ్బై వేల మందికి ఉపాధి, మెరుగైన వైద్య సేవలు ప్రజల వద్దకే చేరేలా రాష్ట్ర వ్యాప్తంగా సంజీవిని ప్రాజెక్టు అమలు. కుప్పం ప్రజావేదికలో ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడి. నివాసం నుంచి ప్రజావేదికకు ఈ సైకిల్పై వచ్చిన ముఖ్యమంత్రి ఇరవై నాలుగు గంటల్లో ఐదు వేల ఐదు వందల యాభై ఐదు ఈ సైకిళ్లు పంపిణీతో కుప్పానికి గిన్నిస్ వరల్డ్ రికార్డు సృష్టించారట. ఎన్నికల్లో సైకిల్కు ఓటేయటం ద్వారా ప్రజలు అభివృద్ధికి చోటిచ్చారని సీఎం చంద్రబాబు అన్నారు. కుప్పం నియోజకవర్గంలో రెండు రోజులు శనివారం ఆయన ప్ర రెండు రోజులు రెండో రోజు శనివారం ఆయన ప్ర పర్యటించారు. చిత్తూరు జిల్లా గుడిపల్లె మండలంలో జగ్గిలపల్లిలో మునెమ్మ వెంకటరాయప్పకు వృద్ధాప్య పెన్షను, చిన్న తాయమ్మకు వితంతు పెన్షను పంపిణీ చేశారు. లబ్ధిదారుల కుటుంబ సభ్యులతోటి ముచ్చటించిన వారి బాగోగులు తెలుసుకున్నారు. ఆ తరువాత శాంతిపురం మండలం తుమ్మిది తుమ్మిసి వద్ద ఏర్పాటు చేసిన ప్రజావేదికలో ఆయన మాట్లాడారు. ఇది ఈ అంశాన్ని ఇక్కడ ఈనాడులో కూడా వేయటం జరిగింది. అభివృద్ధి అంటే ఏంటో చూసి చేసి చూపిస్తా. పట్టణాల్లో ప్రత్యేకంగా సైకిల్ ట్రాకులు ఏర్పాటు ఆలోచన. ఐదేళ్లు వైకాపా పాపాలు ఒక రోజులో కడగలేను. ప్రతి నెల తొమ్మిదిన గ్రామాలకు వెళ్ళి తప్పులు లేని భూ రికార్డులు అందిస్తా. చిత్తూరు జిల్లా తులసినాయనపల్లి సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు. ఇక ఇదే అంశం మరి మనం ఇక్కడ కూడా చూడొచ్చు. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రభలో కుప్పం మోడల్తో ఏపీ టాప్, స్వర్ణాంధ్ర సాధనకు అదే మార్గం, సంక్షేమం అభివృద్ధి మా విధానం, కుప్పంలో ప్రగతి ప్రయోగాలు, రాష్ట్రమంతటా అభివృద్ధి ఫలాలు, ఇక్కడ సంజీవిని పైలట్ ప్రాజెక్టు సక్సెస్. ఈ విధంగా ఈ మూడు పత్రికల్లో ఉంటే ఇక్కడ ఇక్కడ మామూలు ఇది వేరే అని అనుకోండి. ఇక్కడ బాబుని బాబు బాబును వదలని స్కిల్ అని వేరే అంశం ఏదో వాళ్ళు ఒకటి రాయటం జరిగింది. ఇక మార్కెట్ బడ్జెట్ బడ్జెట్ మీద కూడా ఈ రోజున మూడు పేపర్లలోనూ ప్రధాన అంశంగానే వేయటం జరిగింది. నేడే కేంద్ర బడ్జెట్.
సుస్థిరాభివృద్ధి, తయారీకి ప్రోత్సాహం, ఉద్యోగ కల్పనపై దృష్టి దృష్టికి అవకాశం, ద్రవ్య క్రమశిక్షణకు సంస్కరణలకు ప్రాధాన్యం దక్కుతుందని అంచనా. వరుసగా తొమ్మిదోసారి ప్రవేశపెట్ట పెట్టనున్న నిర్మల. మొరార్జీ దేశాయ్ తర్వాత అత్యధిక సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఘనత సాధించిన మంత్రి నిర్మలా సీతారామనే. ఇక మార్కెట్ బడ్జెట్, ప్రజల వినియోగం పెంచే దిశగా కేంద్ర బడ్జెట్ కేటాయింపులు, నిర్ణయాలు, ఆర్థిక వ్యవస్థలో డిమాండ్ను కల్పించే లక్ష్యం. ట్రంప్ సుంకాల ప్రభావిత రంగాలపై దృష్టి, IT కొత్త విధానంలోనూ డిడక్షన్లకు చోటు, రోడ్డు, రైల్వే మౌలిక వసతులకు ప్రాధాన్యం, రక్షణ రంగానికి భారీ కేటాయింపులు. నేడు ఉదయం పదకొండు గంటలకు కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టనున్న నిర్మలా సీతారామన్. ఇది యాక్చువల్గా ఇది సాక్షిలో కూడా ఉంది. సవాళ్లపై సవారీ, ఆర్థిక సంక్లిష్టత నడుమ నేడు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు కేంద్ర బడ్జెట్. వరుసగా తొమ్మిదోసారి ప్రవేశపెట్టనున్న కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ఇదే అంశం ఆంధ్రప్రభలో కూడా. పెట్టుబడిదారీ మార్కెట్కు భారీ ఉత్తేజం, తయారీ, మౌలిక అనుబంధ రంగాలకు ప్రోత్సాహం, రక్షణ, ఏఐ టెక్నాలజీ, పట్టణాభివృద్ధికి మద్దతు, వ్యవసాయ, విద్య, ఆరోగ్యం, ప్రైవేటు పెట్టుబడులకు పెద్దపీట. మార్కెట్ వర్గాల్లో అంచనా. నేడు పని చేయనున్న స్టాక్ మార్కెట్, ఆదివారం కూడా పనిచేస్తున్న స్టాక్ మార్కెట్. నేడే నేడు బడ్జెట్. ఇక ఈ బడ్జెట్ అంశం పక్కన పెడితే ఇక ఆంధ్ర ఆంధ్రజ్యోతిలో ఎప్స్టీన్ ఫైల్స్లో మోడీ, ఇజ్రాయెల్లో ట్రంప్ కోసం మోడీ ఆడిపాడారు. అమెరికా సెక్స్ కుంభకోణం సూత్రధారి ఎప్స్టీన్ తాజాగా విడుదలైన పత్రాల్లో ప్రధాని మోదీ పేరు, ఇజ్రాయెల్ పర్యటన తప్ప అంతా అబద్ధం, భారత విదేశాంగ శాఖ స్పష్టీకరణ. చనిపోయిన ఆరేళ్ల తర్వాత కూడా అమెరికాను కుదిపేస్తున్న సెక్స్ కుంభకోణం నిందితుడు జెఫ్రీ ఎప్స్టీన్ పేరు తాజాగా భారత రాజకీయాల్లో కలకలం రేపుతోంది. అమెరికా న్యాయశాఖ తాజాగా విడుదల చేసిన ఈ కుంభకోణానికి సంబంధించిన పత్రాల్లో భార భారత ప్రధాని మోదీ పేరు కనిపించటం సంచలనంగా మారింది. ఈ జెఫ్రీ ఎప్స్టీన్ మైనర్ బాలికల్ని తన అసిస్టెంట్ ద్వారా ఆకట్టుకుని వాళ్ళందరినీ ఒక సెక్స్ కుంభకోణంలోకి దింపి ఇలా ప్రముఖుల వద్దకు దింపుతాడు. ఆ ప్రముఖులు అందులో ఆయన రెండు వేల ఎనిమిదిలో జరిగి ఐడెంటిఫై చేసిన ఒక మైనర్ బాలిక యొక్క కేసులో ఆయన ఆయన వ్యవహార శైలి మొత్తం బయటకు వచ్చింది. ఆయన అప్పట్లో మరి ఏం చేశాడో ఏం జరిగిందో తెలియదు కానీ పదమూడు నెలలు పద్దెనిమిది నెలలు శిక్షతోటి బయటకు వచ్చాడు. కానీ అమెరికా ఆయన్ని వదిలిపెట్టకుండా మళ్ళీ కేసులు పెడితే ఆయన జైలు రూములో ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయాడు. ఆయన చనిపోయిన తర్వాత ఇప్పుడు ఆయన దగ్గర నుంచి సేకరించిన ఆ మెయి మెయిల్స్, అందులో ఉండే డీటెయిల్స్, వీటన్నిటినీ ఈరోజు నిన్న అనుకు అమెరికా కొన్ని వివరాలని అందులోంచి బహిర్గతపరిచింది. అందులో మోదీ పేరు ఉంది అనే కలకలం అయితే ఇప్పుడు రేగుతుంది. ఇందులో బిల్ గేట్స్కి సుఖవ్యాధులు ఉన్నాయి, రష్యన్ బాలికతో లైంగిక సంబంధాలు, ఎప్స్టీన్ మెయిల్స్లో వివరాలు. ఇక తొంభై నాలుగు ఏళ్ల వయసులో దర్శకత్వం, మళ్ళీ మెగాఫోన్ పట్టనున్న సింగీతం శ్రీనివాస్ శ్రీనివాసరావు. వైజయంతి మూవీస్ బ్యానర్లో కొత్త సినిమా సింగీతం శ్రీనివాసరావు. ఈయన ఏజే ఎక్కువ, ఏజ్ ఓల్డ్ అవుతూ ఉంటుంది కానీ ఈయన ఆలోచన ఎప్పుడూ చాలా యంగ్గా ఉంటుంది. ఎప్పుడు అప్పటికి తగ్గినట్టుగా ఆయన సినిమా మేక్ చేస్తారు. గతంలో ఈయన చేసిన అద్భుతాలు చాలా ఉన్నాయి. అందులో అసలు ఎంటైర్ భారతదేశ సినీ చరిత్రలోనే ఒక టాపెస్ట్ మూవీ ఏంటంటే పుష్పక్ విమానం. కమల్ హాసన్ అమలాతోటి చేసిన పుష్పక్ విమానం ఒక అద్భుతమైన ప్రయోగం అన్నమాట. అందులో మాటలు ఉండవు. అంటే అక్కడ ఏ ఇద్దరు వాళ్ళు అలా మాట్లాడుకునే అవకాశం లేకుండా సీన్లన్నింటినీ కన్స్ట్రక్టివ్గా అలా చేసుకుంటూ వచ్చారు. ఇంపార్టెంట్ సీన్లు మొత్తాన్ని మాటలు లేకుండా ఉండే విధంగా ఏర్పా ఏర్పాటు చేసుకుని కూర్చుకొని ఆ స్క్రీన్ ప్లేని అంత టైట్గా చేశారు. ఆ సినిమా దేశవ్యాప్తంగా విపరీతమైన సంచలనం సృష్టించింది. తర్వాత కేన్స్ ఫిలిం ఫెస్టివల్లో కూడా చాలా అద్భుతంగా రాణించింది. ఇక పోలవరానికి సంపూర్ణ సహకారం, మూడు వేల కోట్ల విడుదల కేంద్రం అంగీకారం, పదిహేను వందల కోట్ల చొప్పున రెండు విడతలు. డ్యాం పనులపై ఆరా తీసిన కేంద్ర జలశక్తి శాఖ. ఆ శాఖ జాయింట్ సెక్రటరీతోటి ఇంజనీర్ ఇన్ చీఫ్ నరసింహమూర్తి, రాష్ట్ర ఆర్థిక శాఖ కార్యదర్శి భేటీ. డిజైన్లకు త్వరలోనే ఆమోదం జలశక్తి శాఖ. ఇక నోటీసులు నోటీసులు అక్రమం అయినా విచారణకు వస్తున్నా. నందీనగర్ ఇంట్లో నేడు విచారణకు కేసీఆర్ ఓకే, మూడు గంటలు అందుబాటులో ఉంటానని కబురు. ఎర్రవెల్లిలో ఉంటానని చెప్పినా మళ్ళీ నోటీసా.
విచారణకు హాజరు కమ్మని నోటీస్ ఇచ్చారు. నేను హాజరు కాలేను అని తిప్పి సమాధానం ఇచ్చేస్తే మళ్ళీ ఎప్పుడు హాజరవుతారో చెప్పండి, అప్పటికి మేము ఎక్కడుంటే అక్కడికే వచ్చి విచారణ చేసుకుంటాం అని ఆయన హోదాని, గతంలో ఆయన వెలగబెట్టిన తీరుని అన్నిటినీ పరిగణలోకి తీసుకుని సిట్టు మళ్ళీ నోటీస్ ఇస్తే మళ్ళీ నోటీస్ ఇస్తారా అంటే ఆయన చెప్పింది యాజ్ it ఈస్గా నమ్మేయాలా? ఏం ఆయన ఒక ఒక పూట పని వదులుకొని ఆయన సిట్టు విచారణకు హాజరు కాలేడా? అంతా వితండవాదం అయిపోయింది రాజకీయం మొత్తం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూస్తే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలంగాణలో చూస్తే కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్. వితండవాదానికి తెరదీయటం మొదలుపెట్టారు. ఆ విచారణ ఏదో చేస్తే అయిపోయింది కదా. ఇక ఈనాడులో చూస్తే వైకాపా హయాంలో కల్తీ నెయ్యి నిర్ధారణ, అయినా సరఫరాదారులపై చర్యలు లేవు. పైగా అవే సంస్థలు కొనసాగింపు, నెయ్యి నమూనాను సిఎఫ్టిఆర్ఐకు పంపాలని వైవి సుబ్బారెడ్డి ఆదేశాలు. అది కల్తీ నెయ్యి అని స్పష్టం చేసిన సిఎఫ్టిఆర్ఐ. అభియోగ పత్రం నిందితు నిందితుల రిమాండ్ రిపోర్టులో ప్రస్తావించిన సిట్టు దర్యాప్తు అంశాలపై మరోసారి చర్చ. ఎందుకంటే యాక్చువల్గా ఈ దర్యాప్తులో అధికారుల్ని, డైరీల ఓనర్లని, డై అక్కడ పనిచేసిన వాళ్ళని వాటిని వాటిని మాత్రమే పరిగణలోకి తీసుకున్నారు. కానీ మరి వీళ్ళని వైవి సుబ్బారెడ్డి విషయం ఏంటి, లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డి అంశం ఏంటి? నెయ్యిలో ముమ్మాటికి జంతువుల కొవ్వు కలిసింది. ఎన్డీడీబీ నివేదికలో సిట్ ఛార్జ్షీట్లో స్పష్టంగా ఉంది. సీఎం చంద్రబాబు తన బాధ్యతగా వాస్తవాలు చెప్పారు. రెండు వేల ఇరవై రెండులో సిఎఫ్టిఆర్ఐ నివేదికపై ఏం చేశారో సుబ్బారెడ్డి, ధర్మారెడ్డి చెప్పాలి. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ధ్వజం. ఇది కల్తీ నెయ్యి ముమ్మాటికి నిజం. సీఎం చంద్రబాబు చెప్పింది అక్షర సత్యం. రెండు వేల ఇరవై రెండులోనే మైసూరు ల్యాబ్కు అధికారిక మైసూర్ ల్యాబ్ అధికారిక నివేదిక జంతు కొవ్వు అవశేషాలు ఉన్నట్టు తేలింది. కానీ అప్పటి ప్రభుత్వం తొక్కిపెట్టింది. సిట్టు నివేదికలోనూ కల్తీ జరిగినట్టు నిర్ధారణ. వైసీపీ నేతలకు క్లీన్ చిట్ ఇచ్చింది ఎవరు? అక్రమార్కులను వదిలేదే లేదు. ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్. జంతు కొవ్వు కలవలేదు కాబట్టి అది ఏదో ప్రశస్తమైన నెయ్యి అన్నట్టుగా మాట్లాడొస్తూ ఉన్నారు. ఇక ఒకసారి ఆంధ్రజ్యోతిలో ఇంటర్నల్ పేపర్స్లో ఏముందో ఒకసారి చూద్దాం. వైసీపీ నాయకులకు సిగ్గుండాలి. అది ఏ రోజున వాళ్ళకి లేదనుకోండి. అవినీతి నుంచి పుట్టిన పార్టీ వైసీపీ.
తిరస్కరించే అవకాశం ఉన్నా విచారణకు వస్తున్నా. ఇది కేసీఆర్ వ్యవహారం. నందీనగర్ ఇంట్లో నేడు విచారణ కేసీఆర్. ఫోన్ ట్యాపింగ్ కేసులో మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ను సిట్ అధికారులు నందీనగర్లోని ఆయన నివాసంలో విచారించనున్నారు. ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు విచారించడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. విచారణ తర్వాత బీఆర్ఎస్ శ్రేణులు నిరసనకు పిలుపునివ్వడంతో ఆయా ప్రాంతంలోని బ్యారికేడ్లతోటి దిగ్బంధనం చేసి అదనపు బలగాలను మోహరించనున్నారు. సిట్ అధికారులను పంపిన రెండో నోటీసుకు కేసీఆర్ సమాధానం ఇచ్చారు. మూడు పేజీల సుదీర్ఘ లేఖను జూబ్లీహిల్స్ ఏసీపీకి పంపారు. సిట్ అధికారులు ఇచ్చిన నోటీసులు చట్టప్రకారం లేవని కేసీఆర్ అభిప్రాయపడ్డారు. అయినప్పటికీ బాధ్యతాయుతమైన వ్యక్తిగా విచారణలో పాల్గొంటానని స్పష్టం చేశారు. ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు నందీనగర్ నివాసంలో అందుబాటులో ఉంటానని చెప్పారు. కేసీఆర్ తన లేఖలో పలు కో కోర్టు తీర్పులను ప్రస్తావించారు. అసలు చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, ఎంత బాగా చెబుతారో నీతులు, కానీ వాళ్ళ విషయం వచ్చేటప్పటికి ఫోన్ ట్యాపింగ్లు చేసి ఒకళ్ళపైన ఒకళ్ళు, కవిత పైన కేటీఆర్ చేస్తాడు, కేటీఆర్ పైన హరీష్ రావు చేస్తాడు, హరీష్ రావు కేసీ కవిత పైన చేస్తాడు, వీళ్ళందరి మీద కలిపి కేసీఆర్ చేస్తాడు. అంబటి ఖబర్దార్, నువ్వు అసలు మనిషివేనా? అంబటికి అండగా ఉంటాం. రాంబాబుకు ఫోన్లో జగన్ భరోసా. చంద్రబాబు దుర్మార్గాలు పెరిగిపోతున్నాయి జగన్. ముఖ్యమంత్రి చంద్రబాబు తీవ్ర అసభ్య పదజాలంతో దూషించిన వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబుకు ఆ పార్టీ అధినేత జగన్ ఫోన్ చేసి పరామర్శించారు. అంబటికి పార్టీ మొత్తం అండగా ఉంటుందని తానున్నానంటూ జగన్ ధైర్యం చెప్పారు. అంబటిపై టీడీపీ గుండాలు ఉద్దేశపూర్వకంగానే హత్యాయత్నానికి పాల్పడ్డారని, దాడులకు దిగారని ఆరోపణ చేశారు. ఆయన మాట స్పష్టంగా క్లియర్గా వినపడుతోంది, అందరికీ అర్థం కూడా అవుతుంది. అర్థం కాని వ్యక్తి ఎవరైనా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి. తెలిసిన కళ్ళు మూసుకొని జగన్ చెప్పింది ఒక్కటే తప్ప మిగతా ఏమీ మేము ఫాలో అవ్వం అని చెప్పిన వైసీపీ నాయకులు కళ్ళు మూసుకొని పిల్లి పాలు తాగినట్టు పాలు తాగుతూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డికి ఏమో ఏం వినపడవు, ఏమి ఆయనకి ఏమి అర్థం కావు కూడా, ఎవరు చెప్పరు ఆయనకి, ఏ ఏ మ్యాటర్ని ఆయనకి చెప్పరు. లాస్ట్గా ఒకసారి సాక్షిలో వీళ్ళ రాతలు ఏమిటనేది ఒకసారి చూసి, ఇక ఇది ఎంఆర్పిఎస్ నేత దారుణ హత్య, ట్రాక్టర్తో ఢీకొట్టి రాడ్లతో విచక్షణ రహితంగా దుండగల దాడి, ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఎంఆర్పిఎస్ నాయకుడు రమేష్ మృతి. హత్యపై భగ్గుమంటున్న కుటుంబ సభ్యులు, దళిత గిరిజన సంఘాలు.
ఇక పింఛన్ల పంపిణీ వద్ద తోపులాట, వృద్ధురాలు బలి. ఉదయం ఏడు గంటల నుంచే పింఛన్ కోసం వృద్ధుల పడిగాపులు. మరి ఇంటింటికి పెన్షన్లు ఇంటింటికి వెళ్ళి పంచుతూ ఉంటే మరి ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం కూడా ఎవరైనా ఒక చోట ఉండి అక్కడికే రండి అని పిలిపిస్తున్నారు అనేది కూడా కొన్ని చోట్ల నడుస్తుంది. ఈ వార్త సారాంశం కూడా అదేననుకోండి. పది గంటల తర్వాత మొదలైన పంపిణీ, బారులు తీరిన వృద్ధులు, దివ్యాంగులు. సారీ, పదమూడో పేజీలో పాలసముద్రం. చంద్రబాబు ప్రభుత్వ పెన్షన్ పంపిణీ విధానం ఒక వృద్ధురాలి ఉసురు తీసింది. ఇంటికే పెన్షన్ అందిస్తామని ప్రకటించిన ఆచరణలో అటకెక్కింది. దీంతో వృద్ధులు, దివ్యాంగులు మళ్లీ కష్టాలు మొదలయ్యాయి. ఒక చోట పెన్షన్ పంపిణీ చేయడంతో జరిగిన తోపులాట్లో నలిగిపోయిన వృద్ధురాలు పెన్షన్కు అందుకోకుండానే ప్రాణాలు విడిచింది. చిత్తూరు జిల్లా పాలసముద్రం మండలం కృష్ణజమ్ము జమ్మాపురం ఎస్టీ కాలనీకి చెందిన శాంతమ్మ పింఛన్ తీసుకునేందుకు శనివారం ఉదయం ఏడు గంటలకే స్థానిక బస్ స్టేషన్కు వద్దకు వచ్చింది. కాసేపటికి మిగిలిన లబ్ధిదారులు చేరారు. పది గంటలైనా పెన్షన్ ఇవ్వడానికి ఎవరూ రాలేదు. పది గంటల తర్వాత అదే గ్రామానికి చెందిన ఫీల్డ్ అసిస్టెంట్ నాగరాజు పెన్షన్ ఇవ్వడానికి వచ్చారు. దీంతో అందరూ ఒకసారిగా లేచి క్యూ కట్టడంతో తోపులాట జరిగింది. దీనికి తోడు ఉదయం నుంచి నిరీక్షించడంతో శాంతమ్మకు పూర్తిగా నీరసించిపోయింది. అదే సమయంలో పెన్షన్ ఇవ్వడానికి యాక్చువల్గా ఇప్పుడు వృద్ధులకి పెన్షన్ కానీ రేషన్ కానీ ఇంటింటికి తెచ్చిస్తూ ఉన్నారు. మరి ఇంకా ఈ పరిస్థితి ఇంకా ఎక్కడ కొనసాగుతుందో ఒకసారి ప్రభుత్వం కూడా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే అధికారులు కొన్ని ఎవరు ఇలా చేయటం లేదు అని చెప్పడానికి ఏం లేదండి. చంద్రబాబును ఉద్దేశించి ఏ వ్యాఖ్యలు చేయలేదు. నన్ను హత్య చేసేందుకు టీడీపీ గుండాలు మూకుమ్మడిగా వచ్చారు, అంబటి రాంబాబు. సో ఇవ్వండి ఈ రోజున ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, ఆంధ్రప్రభలో వచ్చిన ప్రధాన వార్తలు, వాటి వెనుకున్న అసలు వాస్తవాలు. చివరి వరకు చూసిన వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో కలుద్దాం.